పూజ పూర్వజన్మ వాసనలను నశింపజేస్తుంది, జన్మ మృత్యువులను లేకుండా చేస్తుంది, సంపూర్ణ ఫలాన్ని ఇస్తుంది. అర్చన అభీష్ట ఫలాన్ని ఇస్తుంది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయం, దేవతలను సంతోషపెడుతుంది. జపం అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొడుతుంది, పరదేవతను సాక్షాత్కరింపచేస్తుంది. స్తోత్రం నెమ్మదిగా మనస్సుకు ఆనందాన్ని కలిగిస్తుంది, సాధకుని తరింపజేస్తుంది. ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపచేస్తుంది, ఇష్టదేవతను చింతింపజేస్తుంది. దీక్ష దివ్యభావాలను కలిగిస్తుంది, పాపాలను కడిగివేస్తుంది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగిస్తుంది. అభిషేకం అహంభావాన్ని పోగొడుతుంది, భయాన్ని మధించేది, పవిత్రోదకాన్ని చల్లుతుంది, ఆనందాదులను కలిగిస్తుంది. మంత్రం తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షిస్తుంది. ఆసనం ఆత్మసిద్ధి కలిగిస్తుంది, రోగాలను పోగొడుతుంది, క్రొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగిస్తుంది. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగిస్తుంది. గంధం అంతంలేని దౌర్భాగ్యాన్ని, క్లేశాన్ని నశింపజేస్తుంది, ధర్మజ్ఞానాలనిస్తుంది. అక్షతలు కల్మషాలను పోగొట్టి తత్పదార్థంతో తదాత్మ్యాన్ని కలిగిస్తాయి. పుష్పం పుణ్యాన్ని వృద్ధి చేస్తుంది, పాపాన్ని పోగొడుతుంది, పుష్కలార్థాన్ని ఇస్తుంది. ధూపం చెడువాసనల వల్ల వచ్చు అనేక దోషాలను పోగొడుతుంది, పరమానందాన్ని ప్రసాదిస్తుంది. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పొగుడుతుంది, అహంకారం లేకుండా చేస్తుంది, పరతత్వాన్ని ప్రకాశింపచేస్తుంది. నైవేద్యం 6 రుచులతో నున్న 4 విధాల పదార్థాలను దేవతకు తృప్తినిచ్చేదానిని నివేదన చేయుట. ప్రసాదం ప్రకాశానందాలనిచ్చేది, సామరస్యాన్ని కలిగించేది, పరతత్వాన్ని దర్శింపజేస్తుంది. ఆచమనీయం లవంగ, జాజి, తక్కోలములతో కూడిన ద్రవ్యం. ఆవాహనం పూజ కొరకు దేవతను పిలుచుట. ప్రియమైన 141 మంది సబ్స్క్రైబర్లకు ఈ అద్భుతమైన ప్రయాణంలో నాకు తోడుగా నిలిచినందుకు, నా వీడియోలను చూసి ప్రోత్సహించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ప్రేమ, మద్దతు నాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. మీరు నాకు కేవలం సబ్స్క్రైబర్లు మాత్రమే కాదు, ఒక అద్భుతమైన కుటుంబం లాంటివారు. మీ ప్రతి ఒక్కరి అభిప్రాయం, వ్యాఖ్య నాకు చాలా విలువైనవి. మీ మద్దతుతో మన ఛానల్ను మరింత ఎత్తులకు తీసుకెళ్లగలనని నమ్ముతున్నాను.